హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజైతే చికెన్ fry చేస్తున్నానండి. ఇవి కోళ్ళు Kuwait వాళ్ళు తినే కోళ్ళు అండి. ఇవి ఫ్రెష్ అయితే కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే నెల రోజులు రెండు నెలలు అలా తింటారన్నమాట. ఇవి అయితే మనం ఫ్రై తప్ప కూర అయితే నేను ఎప్పుడు చేయనండి. ఈ కోళ్ళు ఎవరో ఒకరు మామిస్తూ ఉంటారు, అవి అయితే మనం తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని తింటేనే తినగలం. కానీ ఇంటికాడ ఉన్న వాళ్ళు అనుకుంటారు కోళ్ళు తినేస్తారు, మేకలు తినేస్తారు అనుకుంటారు. ఇవి ఇక్కడ ఈ కోళ్ళు తప్ప ఇంకా వేరే కోళ్ళు ఉంటాయి, కానీ అది ఎప్పుడో మనం కొనుక్కొని తినగలం, కానీ ఇత్తమట్లు తినలేము. దాని గురించి ఇవి ఫ్రిడ్జ్లో కోళ్ళు ఇలా ఫ్రై అయితేనే చేసుకోగలం, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలాగా, చాలా అంటే చాలా బాగుంటాయి. పప్పుచారులో కానీ రసంలో కానీ చారులో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే శుభ్రంగా ముక్కలు కోసుకొని అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాలు, జీలకర్ర పౌడరు, గరం మసాలా, ఉప్పు, కారం ఉంటే నిమ్మకాయ వేసుకొని, నేనైతే నిమ్మకాయ లేక స్కిప్ చేశాను, మీరు నిమ్మకాయ కూడా వేసుకోండి. తర్వాత నెక్స్ట్ పెరుగు కూడా వేసుకోవచ్చు. నేను రెండు వేయలేదు, నేను ఇవే వేసుకొని నేనైతే బాగా కలిపేసి పెట్టుకున్నాను. ఉప్పు చూసారు కదా, తగినంత సరిపడా వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసుకొని ఒక అరగంట సేపు గంట సేపు అలా ఉంచేయాలి. అప్పుడు మనకి మసాలా అంతా కూడా చికెన్కి బాగా పడుతుంది అన్నమాట. ఎందుకంటే ఈ చికెన్లో ఆల్రెడీ టేస్ట్ ఉండవు ఫ్రిడ్జ్లో చికెన్లు. మన ఇంటికాడ అయితే ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి ఓన్లీ మసాలా వేసి వేపేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి అయితే అసలు టేస్ట్ అనేది ఉండవు. ఫ్రిడ్జ్లో పెట్టి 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 ఇవి చప్పబడిపోతాయి అన్నమాట. నేను కూర ఎప్పుడు అన్న కూర వండామంటే ఇది ఏంటంటే జాబ్ అయిపోయి అసలు ఉన్నది కూడా రుచి పోతుంది. అందుకని నేను ఎప్పుడైనా ఇలా ఫ్రై కింద చేసేస్తాను అనమాట. మీకు నచ్చితే లాస్ట్ వరకు చూడండి, చూసి ఇలా కనుక మీరు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మన ఇండియాలో మన ఫ్రెష్ కోళ్ళు దొరుకుతాయి కాబట్టి మనం ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేయండి ఒకసారి. ఇలా మసాలా పెట్టుకొని ఒక అరగంట గంట సేపు అయితే మనం నానబెట్టేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకు మసాలా పట్టేలాగా బాగా కలుపుకొని, మామూలుగా ఎలా పడితే అలా కలిపేసి పెట్టేసినా మళ్ళీ మసాలా ముక్కలకు అంటుకోదు కాబట్టి ఒక ఐదు నిమిషాలైనా అలా కలిపేసి మీరైతే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే నా మొన్న చేసిన చారు ఉందని చెప్పి ఇలా ఫ్రై అయితే చేశాను. చూసారు కదా, మనం ఒక పది నిమిషాలు అదే ఒక అరగంట సేపు అలా నానబెట్టుకుని ఉంచుకుంటే ఇలా ఉంటుంది. మనం నూనె అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాం. చూసారు కదా, నూనె కొంచెం పెద్ద మంట పెట్టుకోవాలి. ఫస్ట్ బాగా నూనె వేడెక్కిన తర్వాత ఈ ముక్కలు అయితే మనం ఒకటి ఒకటి కింద అలాగా తీసుకొని వేసుకోవాలి.
చూసారు కదా, తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలి. ముందే పెద్ద మంట పెట్టేసినా అవి అయితే పైన ఎగుతాయి కానీ లోన అయితే ఉడకవు. తర్వాత కొంచెం వేగిన తర్వాత చిన్న మంట పెట్టేసుకోవాలి. చిన్న మంట పెట్టుకుంటే అవి బాగా కొంచెం ఎగుతాయి. ఎగిన తర్వాత అప్పుడు మనమైతే తీసుకుంటే చాలా రోస్ట్గా చాలా టేస్ట్గా రసంలోకి పప్పుచారులోకి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా మీరు. నేను కూర వండడం ఇష్టం లేక ఇంకా రసం ఉందని చెప్పి నేనైతే ఇలా చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సింపులే, ఎంతో కష్టమైతే కాదు. చూసారు కదా, ఇలా అయితే సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఇలాగైతే వేగుతాయి, లోన కూడా ఉడుకుతాయి. మనం పెద్ద మంట పెట్టుకొని వేపేసుకుంటే పైన అయితే ఎర్రగా వచ్చేస్తుంది కానీ లోన అయితే ఉడకదు. నేను సిమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకున్నాను. చూసారు కదా, రోస్ట్గా కూడా వస్తాయి. అదే పెద్ద మంట మీద వేయించేసుకుంటే మెత్తగా ఉంటాయి, రోస్ట్ అనేది రాదు. చూసారు కదా, ఇంకా రెండో వాయి కూడా వేసానండి, అవి కూడా ఉడుకుతున్నాయి. మొత్తం ఫుల్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇలాగే ఇంకా ఇంకా చిన్న చిన్న ఛానల్ వాళ్ళని సపోర్ట్ చేయండి ప్లీజ్. దయచేసి పెద్ద పెద్ద వాళ్ళనే కాదు, చిన్నగా ఛానల్ పెట్టుకున్న వాళ్ళు కూడా సపోర్ట్ చేయండి. వాళ్ళు ఎంతో ఆర్థిక ఆర్థికంగా లోబడి ఉంటేనే ఇలా చిన్న చిన్న ఛానళ్ళు పెట్టుకొని ఏదో చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు ఏదో ఒక రూపాయి వస్తుంది కదా అని అయితే పెట్టుకుంటున్నారు. నేనే కాదు, చాలామంది పెట్టుకుంటున్నారు. చాలామంది చిన్న ఛానల్ వాళ్ళు చూస్తే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దయచేసి మీరు సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇలా అయితే అయిపోయిందండి మన ఫ్రై. చాలా చాలా టేస్ట్గా ఉంది.